Pawan Kalyan ప్రస్తుతం మూడు సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. మరోవైపు రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. సినిమాలకు గ్యాప్ ఇచ్చి పూర్తిగా రాజకీయ ప్రచారంలో ఫుల్ బిజీగా గడుపుతూ ఉన్నారు పవన్. ఏపీతో పాటు పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మరింత బిజీ అయ్యాడు. ఇక ఈ యొక్క క్రమంలోనే ఆయన నటిస్తున్న సినిమాలను తన రాజకీయ ప్రచారంగా వాడుతూ ఉన్నారు. ఇక ఇటీవల జనసేన పార్టీకి సంబంధించిన ప్రచార వీడియో విడుదల చేశారు. సినిమా ప్రోమో స్టైల్లో దాన్ని డిజైన్ చేశారు. అది అదరగొట్టేసింది. ఇక ఇప్పుడు హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి సర్ప్రైజ్ ట్రీట్ వచ్చేసింది. రెండు రోజులుగా దీనికి సంబంధించిన ట్రీట్ గురించి సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. దర్శకుడు హరీష్ సైతం ఈ యొక్క విషయాన్ని వెల్లడించారు. ఇక ఈ యొక్క మూవీ నుంచి గ్లిమ్స్ రాబోతుందన్నారు. భగత్ సింగ్ బ్లేజ్ పేరుతో దీన్ని విడుదల చేస్తున్నట్లు కూడా తెలిపారు. తాజాగా సరికొత్త టీజర్ కూడా విడుదలైంది. ఇక ఇందులో జాతరలో ఓవైపు ప్రత్యర్థుల వేట సాగుతూ మరోవైపు భారీగా జాతర జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క క్రమంలో ప్రత్యర్థులు వెంట పడుతూ ఉంటారు. కట్ చేస్తే విలన్ నీ రేంజ్ ఇది అంటూ టీ గ్లాసును కింద పడేసి పగలగొడతాడు. దీంతో రెచ్చిపోయిన పవన్ అతని భరతం పడతాడు. ప్రత్యర్థులకు చుక్కలు కూడా చూపిస్తాడు. తనదైన యాక్షన్తో రెచ్చిపోయాడు. అందరికీ వార్నింగ్ ఇచ్చి హల్చల్ చేశాడు. అదే జాతరలో విలన్ల అంతు చూస్తాడు. తనదైన మేనరిజం యాక్షన్ స్టైల్లో రెచ్చిపోయాడు. అనంతరం పగిలిన గాజు ముక్కను పట్టుకొని గ్లాస్ పగిలే కొద్దీ పదునెక్కుద్ది, చివర్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, కనిపించని సైన్యం అంటూ మరోసారి పవన్ కళ్యాణ్ యాక్షన్తో రచ్చలేపాడు. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ కొత్త టీజర్ ఆద్యంతం ఆకట్టుకునేలా ఉంది. ఇక జాతరలో ఇనుప సువ్వకి జనసేన కండవ చుట్టి ఉంది. చివర్లో గ్లాస్ గురించి చర్చ కూడా జరిపారు. గ్లాస్ ప్రత్యేకతను చెప్పాడు పవన్. ఇక ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ ప్రముఖులు కూడా ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు. చిత్రబృందంపై పవన్ బాబా టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక దేవిశ్రీ ప్రసాద్ అందించిన బీజిఎం కూడా చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రేణు దేశాయ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.